నమస్కారమండి ఇప్పుడు మనం వలివేటి నాగచంద్రావతి గారు రచించిన ఒక చక్కటి కథను వినేద్దామండి తెల వారుతోంది వాకిళ్లలో చీపుర్ల బరబరలు అప్పుడప్పుడే మొదలయ్యాయి వీధుల్లో పాలవాళ్ల సందడి ఇంకా సద్దుమణగలేదు ముప్పాతిక వంతు జనాలు ఇంకా నిద్రావస్థలోనే ఉన్నారు అలాంటి సమయంలో మొదలైంది వరమ్మ సుప్రభాత సేవ ఓయి నీ దిక్కుమాలం ఒక నాశనం గాను ఏం రోగం వచ్చిందే అట్లా విరగబడిపోతున్నారు మీ దినంజయ్య ఇంట్లో బతకనిచ్చేటట్టు లేరేమో మీ కడుపు గాల ఏం గోల చేస్తున్నారే మీ పోను అట్లా సాగిపోతుంది నిద్రమత్తు వేడక ఇంకా పక్క మీదే దొర్లుతున్న వాళ్ళు మసక మసగ్గా ఉన్న వాతావరణాన్ని కిటికీలో నుంచి కళ్ళు అరమూసి చూసి ఇంకో అరగంట దాకా లేవక్కర్లేదనుకుంటూ మళ్లీ రగ్గులు వాళ్ళు ప్రశాంతంగా మొదలయ్యి రోజంతా సంతోషంగా గడిచేలా చేయమని దైవాన్ని స్మరిస్తూ అరచేతిలో శ్రీరామ చుట్టుకుంటున్న వాళ్ళు అంతా ఒక్క మాటుగా కొరడా విధులింపు తిన్నవాళ్లలా తుల్లిపడి లేచి కూర్చుంటున్నారు తిట్టుకుంటూ వరమ్మ చీకట్నే లేస్తుంది లేస్తూనే అంట్లు పెరట్లో పడేస్తుంది అంతవరకు లేద్దామా వద్దా అని తటపటాయిస్తూ ఉంటాయి బాదం చెట్టు మీది కాకులు ఆ గిన్నెల చప్పుడికి వాటిల్లో చలనం వస్తుంది అంట్ల గిన్నెల్లో మెతుకుల కోసం అవి కోట్లాడుకుంటూ గంతులేస్తాయి వరమ్మ తెట్ల దండకం ఎత్తుకుంటుంది పెద్ద కంఠంతో ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ అదే మేలు కొలుపు ఎవరికి ఏ రకంగానన్నా తెల్లవారవచ్చును గాక ఆ వీధి వాళ్ళకి మాత్రం ఈ రకంగా తెల్లవారాల్సిందే దొంప తెగ ఈ ముసల్దాన్ నోరెప్పుడు పడిపోతుందో గాని అప్పటిదాకా మనకి శని వదలదు అని లోపలే పళ్ళు కొరుక్కుంటూ శాపనార్థాలు పట్టడమే కానీ ఒక్కరికి వరమ్మ ఎదురుబడి ఎందుకమ్మా అంత గొంతు అని అడిగే దమ్ము మాత్రం లేదు అమ్మో ఆ గయ్యాలి నోట్లో నోరు పెట్టి నగగలమనే అనేస్తారు ఆ వరమ్మకి నాలుగు వాటాలున్న ఇల్లు తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తి అయితే ఆ గయ్యాళితనం గత్తరతనం సొంతంగా సమకూర్చుకున్న సంపద తల్లిదండ్రులకి ఏకైక సంతానం ఆమె అయ్యో ఒక్కగానొక్కరు అనుకుంటూ తల్లి తండ్రి చూపించే అది పులేని గారాబం పిల్లల మనస్తత్వం మీద ఎలాంటి వికారముద్ర వేస్తుందో ఆ తర్వాత అది ఎలాంటి రూపం దాలుస్తుందో వరమ్మను చూసి తెలుసుకోవచ్చు చిన్ననాడు కూతురు మీద వెర్రి అభిమానంతో కొండ మీద కోతి కావాలంటే అది అసాధ్యమైన కోరిక అని తెలియజెప్పే బదులు తనకి మించిన శ్రమైనా అగ్గగ్గలాడుతూ ఆ కోరిక తీర్చేవాడు తండ్రి పిచ్చి మమకారం మూలంగా బుద్ధి మీద గమ్మడం వల్ల లోకంలో తన బిడ్డ ఒక్కతే మాణిక్యం మిగతా వాళ్ళ పిల్లలందరూ గాజు పూసలే అన్న దురభిప్రాయం తాను ఏర్పరచుకోవడమే కాకుండా కూతురి మనసులో కూడా అదే భావాన్ని పాతి పెంచి పోషించింది తల్లి ఈ అతిదూరణలో పెరిగిన వరమ్మకు చదువు సంధ్య అబ్బలేదు కానీ పెంకితనం మంకుతనం నా అంతటి వారు లేరు అన్న విర్రవీగుతనం మాత్రం చిన్నతనం నుంచే అలవడ్డాయి బాల్యం వదిలినా ఆ పొగరు వగరు తగ్గించుకోవాల్సిన అవసరం రానియకుండా కూతురికి ఆట బొమ్మలు ఆభరణాలు కొనిపెట్టినట్టే ఒక మొగుణ్ణి కూడా బేరం చేసి ఇల్లరికం తెచ్చాడు తండ్రి పాపం దశరథ రామయ్య బహుమేధకుడు ఇంట్లో భార్యాభర్తల కంఠస్వరాల్లో ఏ ఒక్కరిదో వినిపిస్తే చాలనుకునే వెర్రి బాగులవాడు ఆ ఒక్కటి తన గొంతయ్యే కంటే కంగుమంటూ మోగే భార్య గొంతైతేనే సంసారం గుంబనంగా జరుగుతుందని గ్రహించిన బుద్ధిమంతుడు ఆయన బతికిన వరమ్మ వరమ్మగారి మొగుడుగానే బతికాడు అలాగ నిరాటంకంగా సాగిపోయిన ఆవిడ ఏకచత్రాధిపత్యం కోడళ్ల గృహప్రవేశంతో భంగం కలిగే సూచనలు కనిపించాయి ఏ మాట కామాటే చెప్పుకోవాలి అంతవరకు ఇంట్లో ఎంత అధికారం అహంకారం చూపించినా ఒక మోతాదు మించకుండా కొంచెం సమన్వయంతోనే వ్యవహరించేది వరమ్మ ఎప్పుడైతే తన పీఠం కదలబోతుందని తన మాట ఇక ముందు చల్లబోదని భయం పట్టుకుందో అప్పట్నుంచే వరమ్మ విచక్షణారహితంగా నోరుపెట్టుకు రెచ్చిపోవడం మొదలుపెట్టింది మొళ్ల పొదలతో మోదినట్టు కురుస్తున్న అత్తగారి పరుషవాక్య వర్షదాటికి తట్టుకోలేక కోడళ్ళు చేతులు పైకెత్తేశారు తన విజయానికి కారణమైన సాధనం నోరుపెట్టుకు నెగ్గుకు రావడమనే ఆ ఫార్ములా అంటే ఆవిడికి చాలా మక్కువ ఏర్పడిపోయింది ధరిమిళ దాని ఒక కళగా సొంత బాణీలో హాబీగా చాలా అభివృద్ధి చేసుకున్నదావిడ ఇప్పుడు వరమ్మ ఇంట్లో వాళ్ళని బయట వాళ్ళని కాదు కాకుల్ని కుక్కల్ని పిచ్చుకల్ని చీవల్ని కూడా ఆడిపోసుకోగలదు ఆరడి పెట్టగలదు కాలక్షేపంగా ఆనందించగలదు ఆమె బారిన పడిన జీవి వాయింపించుకోకుండా తప్పించుకోలేదు ఇంతవరకు కాకపోతే ఆవిడికి ఆనందకారకమైన ఆ ప్రక్రియ మిగతా జనానికి ప్రాణసంకటంగా ఉండవచ్చు ఆ గొంతు మోగబోయే శుభగడియ ఎప్పుడా అని ఆశతో ఎదురు చూడొచ్చు కానీ ఇంతవరకు ఆ నోటికి సవాలుగా నిలిచిన సాహసులు ఇంతవరకు ఆవిడికి ఎదురవలేదు అసలు పుట్టారో లేదో కూడా ఆ దేవుడికే ఎరుక అంట్లగిల ప్రహసనం తర్వాత కుళాయి దగ్గర రెండోది మొదలైంది వరమ్మ పోయాక నిప్పులు కడిగేటంత మడి పాటిస్తోంది ఆవిడ తన మడి నీళ్లు నీళ్లు చాదస్తం కొద్దీ కిందకి పారబోసే నీళ్లు ఇవన్నీ పట్టుకునేదాకా ఆ ఛాయలకి మరొకరు రావడానికే వీల్లేదు అలాంటిది ఆ రోజు అలవాటికి భిన్నంగా సుజాత పంపు దగ్గరకు వచ్చింది మా అమ్మగారు ఒక బకెట్ నీళ్లు పట్టుకొనివ్వరు వరమ్మ సంగతి ముందే తెలుసు కనుక అనకుగానే అడిగింది ఎవరే నీకు మా అమ్మ నువ్వే మా అమ్మవై అమ్మమ్మవి అవ్వవే వరమ్మ కయ్యం అన్నది పోన్లేండి మీకంటే ముసలిదాన్ని నేను ఒప్పుకుంటాను ఒక్క బకెట్ నీళ్ళు ఇవ్వండి రాత్రి తోటలో నీళ్ళన్నీ గొడ్డ వదులై కారిపోయాయి ఆయనేమో అర్జెంటుగా బయటికి వెళ్లాలంటున్నారు స్నానానికి నీళ్లు లేవు ఒక్క బకెట్ నీళ్ళిచ్చారంటే చాలు ప్రాధేయపడింది సుజాత వీల్లేదు నీ అవసరం అర్జెంట్ అయితే నా అవసరం ఎమర్జెంటు ఈ కుళాయి నాది నేను పట్టుకునే నీళ్ళన్ని పట్టుకునేదాకా ఇంకొకళ్ళకి ఒక్క చుక్కన్నా ఇవ్వనుగాక ఇవ్వను వరమ్మ ఒక బిందె భుజానికి ఎత్తుకొని మరో బిందె పంపు కింద వేసి ఇంట్లోకి వెళ్ళిపోయింది ఉస్సూరంటూ అట్లాగే నిలబడిపోయింది సుజాత మళ్ళీ వచ్చినప్పుడు ఇంకోసారి అడిగి చూస్తే ఇవ్వకపోదు అన్న ఆశ చావక రెండు నిమిషాలు గడిచాయి బిందె నిండింది వరమ్మ రాలేదు ఇంకో నిమిషం అయింది నీళ్లు పొర్లిపోతున్నాయి వరం ఇంకా రాలేదు ధైర్యం చేసింది సుజాత ఆ బిందె పక్కకి లాగి తన బకెట్ పంపు కింద పడేసింది అప్పుడొచ్చింది వరమ్మ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూసింది దర్జాగా పంపు కింద ఉండాల్సిన తన బిందె అవుట్ అయిన ఆటగాళ్లా పక్కనుంది సుజాత చేతిలో బేలగా ఊగులాడాల్సిన బకెట్టు హుషారుగా నీళ్లతో నిండుతోంది ఇక చెప్పేదేముంది బ్రహ్మాండాలు బదులయ్యాయి మూడో కన్ను ఒక్కటే తక్కువగా విలేకాలంలో రుద్రుళ్ళ చిందులు వేస్తూ బకెట్ విసిరేసింది వరమ్మ ఓసి నీ ధైర్యం కూలిపోనే నా బిందె ముట్టుకోవడానికి నీకెన్ని గుండెలే నీ చేతులు ఇరిగిపోను నిన్నగాక మొన్నొచ్చావు నీకింత తలపొగరేమిటేవ్ నిన్ను తగిలేస్తానేవ్ నిన్ను పాతేస్తానేవ్ నిన్ను మారణం చేస్తానేవ్ అంటూ సహస్రం విప్పేసింది క్షణం దిక్కుతోచినట్టు బిక్కచొచ్చి నిలబడింది సుజాత ఆ దిట్లు వినే కొద్దీ ఏనుగు తొండంతో బాతున్నట్టు దిమ్మెక్కిపోతుంది తల అందే బకెట్ మాటే మరిచిపోయి తన వాటాలోకి పరిగెత్తింది తలుపులు వేసేసుకుంది చెవులు మూసేసుకుంది అయినా బోలుగా ఉన్న గోడని తొలిచి లోనికి దూరే కన్నపు దొంగల ఆ శబ్ద కాలుష్యం ఎలాగో సందు చేసుకుని ఆమె కర్ణబేరిని కంపింపజేస్తూనే ఉంది పాపం సుజాత వయసు ఎంతని నిండా ఇరవై ఏడు లేవు పెళ్ళై ఇంకా ఏడాది కాలేదు ఈ ఇంట్లో కాపురం పెట్టి నెల దాటలేదు ఈ కాస్త పరిధిలో ఆమె సంపాదించిన లోకానుభవం ఏపాటిదని కందిరీగల తుట్టంటే తెలుసును గానీ దాన్ని కదిలిస్తే కలిగే పరిణామం మాత్రం ఎరకలేదు మరి అది చాలదన్నట్టు నేను ఇంట్లో చేరే ముందే చెప్పానా ఆవిడ జోలికి మాత్రం వెళ్ళొద్దు సుమా అని అంతగా నీకు పీకల మీదకొచ్చి నీళ్లు కావలసి వచ్చాయే అనుకో పక్క వాటా వాళ్ళని అడగాలి లేకపోతే పక్క వీధి వాళ్ళని అడగాలి ఇంకా పోతే పక్క ఊరి వాళ్ళని అడగాలి అంతేగాని ఆవిడ బిందు ముట్టుకుంటావా బుద్ధేమన్నా ఉంది నీకు ఇప్పుడేమైందో చూసావా ఆవిడ నోరు మూతపడేసరికి నీ జటాలం కాస్తా వదిలిపోతుంది అనుభవించు మూలుగుతున్న నక్క మీద తాటిపండు పడ్డట్టు రెండు చేతుల మధ్య ఇరుకుంచు కూర్చున్న భార్య మీద మరి నాలుగు అక్షింతులు వేసి రొసరొసలాడుతూ స్నానం మాట దేవుడెరుగు కాఫీ కూడా తాక్కుండా బయటికెళ్ళిపోయాడు సుజాత భర్త రామం ప్రస్తుతం వరకు వారి దాంపత్య ప్రణయ జగత్తు సరస శృంగారంతోనూ చిలిపి చేష్టలతోనూ నిండి ఉంది మగని ఆగ్రహాన్ని చిరాకుని ప్రథమంగా చవిచూసింది సుజాత ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి అన్యమనస్కంగానే పనిలో చొరబడిపోయింది సుజాత హాయ్ వచ్చింది సుజాత కాలేజీ ఫ్రెండు అరుణ ఏదో వచ్చి వెళుతూ స్నేహితురాల్ని పలకరించిపోవడానికి వచ్చింది ఏమిటే కొత్త కాపురంలో హనీ జుర్రుకుంటూ వెలిగిపోతూ ఉంటావనుకుంటే ఇట్లా ఆముదం తాగిన ఫేస్ ఏమిటి సంగతి వస్తూనే స్నేహితురాలి మొహంలో విషాద వీచుకల్ని పసిగట్టేసి అంది అరుణ ఓ గంట క్రితం వచ్చుంటే నేను చెప్పకుండానే తెలిసేది నీకు ఇంట్లోకి రాకుండా వెనక్కి పరిగెత్తేదానివి అంటూ తమ ఆవిడ ప్రతాపాన్ని వివరించి లాభం లేదు మళ్ళా ఎదుట పడాలంటేనే భయం వేస్తుంది ఆయన్ని బ్రతిమాలన్నా ఇల్లు మారాలి నిట్టూర్చింది సుజాత ఛట్ ఓడిపోయి శత్రువుకి వెన్ను చూపిస్తావు షేమ్ షేమ్ సిగ్గు సిగ్గు అరిచినంత పనిచేసింది అరుణ ఏం చేయమంటావు నన్ను ఆవిడతో పాటు అరవమంటావా అట్లా అరిచినా నెగ్గలననే నమ్మకం లేదు అలా వీధికెక్కే సిగ్గుమాలినతనమూ లేదు అదే తెలివి అంటే నిన్న ఆవిడతో దెబ్బలాడమని ఎవరన్నారు ఉపాయం లేని వాళ్ళని ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టమన్నారు అందుకే ఆవిని పడగొట్టే ట్రిక్ ఆలోచించవే పిచ్చిమొహమా చందమామ కథ గుర్తు తెచ్చుకో ఇట్లాంటి గయ్యాళి మదం అణచడానికి ఆ ఊరొచ్చిన కొత్త ఏం చేసిందో తెలుసినా ఊరి చెరువు మధ్యన పడవ నిలిపి దానిమీద చీపురు చేత్తో పుచ్చుకు నుంచుందిట ఈ గయ్యాళి మేడం పెద్దావిడ ఒడ్డు నిలబడి బారలు జాస్తూ చిందు తొక్కుతూ చించుకు వదరుతూ ఉండే ఆ బుర్రన్న చిన్నావిడ గంటకోసారి జాగ్రత్త అన్నట్టు చీపురుతో అదిలించి మళ్ళీ రచ్చగొట్టి ఊరుకునేదట తర్వాత ఏమైంది కాఫీ కప్ అందిస్తూ చిరునవ్వుతో అడిగింది సుజాత ఏమవుతుంది అరిచి అరిచి తిట్టి తిట్టి నోరు బొంగురు పోయి ఒడ్డునున్న ఆవిడ కాస్త సోసొచ్చి పడిపోయింది ఆ తర్వాత ఓటమి ఒప్పుకొని మోటాముల్లా సర్దుకొని ఊరొదిలిపెట్టేసింది నోరు మెదపకుండా విజయం సాధించిన కొత్త కోడలు ధ్వానాలతో ఊళ్ళో ప్రవేశించింది అదీ కథ విన్నావా అలా సాధించడానికి ప్రయత్నించు నువ్వు కూడా బెస్ట్ ఆఫ్ లక్ దిగులు తీరగా తేట పడిన వదనంతో స్నేహితురాలని సాగనంపింది సుజాత ఆ రాత్రి పొదుట విసుక్కున్న దానికి సారీ చెప్పాడు రాము ఇల్లు మారిపోదాం సుజా ముందే ఆవిడ సంగతి వాళ్ళు వీళ్ళు చెప్పారు కానీ అంత పవర్ఫుల్ అనుకోలేదు నేను ఆవిడతో నువ్వు పడలేవులే ఇంకో ఇల్లు చూసుకుందాం అని సముదాయింప చూస్తున్న భర్తని ఆపింది సుజాత అవసరం లేదులేండి ఆవిడ అరుపులకి దడిచి పారిపోయేదేమిటి ఆశ్చర్యపోయాడు రాము ఉదయం ఆవిడక్కడ గెయ్యమంటే పరిగెత్తుకొచ్చి తలుపులేసుకున్న మనిషేనా ఈ పిల్ల నీకంత ధైర్యం ఎప్పుడొచ్చిందోయ్ ఆవిడ్ని పడగొట్టే ఎత్తు నా దగ్గరుంది ఇప్పుడు ధీమాగా చెప్పింది సుజాత ఏమిటది సమయం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది లేండి చిరునవ్వుతో అన్నది సుజాత ఆ ముహూర్తం రానే వచ్చింది ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలైంది రామం ఆఫీస్కి వెళుతుంటే తను కూడా గేటు వరకు వెంట వెళ్ళి ఆ మట్న అలాగే నిలబడింది సుజాత నిండు బస్తాల్లాంటి పుస్తకాల సంచులు మోస్తూ కూడా బరువు మాటే మరిచి కిలకిల ఆడుతూ పరుగులు తీస్తున్నారు స్కూల్ పిల్లలు వాళ్ళని చూస్తూ గడిచిపోయిన బంగారు బాల్యాన్ని తలుస్తూ క్షణం మైమరిచిపోయింది సుజాత ఆ క్షణకాల ఏమరు మాటలో మేక ఒకటి ఆవరణలో ప్రవేశించడం కాని వరమ్మ ప్రాణప్రదంగా పెంచుకుంటున్న పొట్లపాదు మొదళ్లంతా లాగి నమలడం గాని చూడలేదు నోరు తెరిచే అదును కోసం కాచుకొనుండే వరమ్మకి ఇంతకంటే సాకేం కావాలి ముందు తిట్లు తిడుతూ కర్ర పెట్టి ఆ మేకనడు విరగ్గొట్టి తరిమేసింది ఆ పైన ఆ గాలి సుజాత వైపు తిప్పింది బడితలా నిలబడి దాని లోపలికి రానిచ్చావటే పచ్చని పాదంతా పొట్టన పెట్టేసుకుంటుండే మిడిగుడ్లాసుకు చూస్తున్నావటే నీ కళ్ళకి పసికర్రులు రాను ఒక కరు పరిస్తే నీ నాలుగు తెగిపోతుందటే నీ నోరు పడిపోను నాకు తెలుసునే నా పాదేపుగా ఎదగడం చూసి నీ కళ్ళు కుట్టాయి అందుకే ఆ మొదనష్టపు మేక దాన్నిలా నమిలేస్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నావు కుళ్ళు మొద్దాన నీ తెట్ల పంచాంగం అంతు కనుక్కుంటుంది వరమ్మ ఈసారి సుజాత తలుపులు వేసుకోలేదు చెవులు మూసుకోను లేదు ఫోల్డింగ్ చైర్ తెచ్చుకొని వరండాలో వరమ్మ ఎదురుగా వేసుకుంది నీ లెక్క ఏమిటన్నట్లు ఒళ్ళో టేప్ రికార్డర్ హై సౌండ్లో పెట్టుకుని పాటలు వింటూ కూర్చుంది ఆ నిర్లక్ష్యం వరమ్మకి కబ్జాకి కాలు దువ్వినట్టే అయింది తోకకొసిన కోతిల శివలాడిపోయింది పాటలన్నీ ఆగిపోయాయి కానీ ఆవిడ వేసిన తిట్ల రికార్డు మాత్రం అంతకి ఆపండి గర్జించింది సుజాత పావుగంట తర్వాత ఉరుమిలేని పిడుక్కి ఉలిక్కి పడినట్టు టక్కున నోరు కట్టింది వరమ్మ ఇది వినండి టేప్ రికార్డర్ ఆన్ చేసింది సుజాత వరమ్మది టేపుకి సూటయ్యే కంఠమే గంట నుంచి ఆవిడ రాల్చిపోలుస్తున్న దీవెనలన్నీ అక్షరం పొల్లుపోకుండా నిక్షిప్తమయ్యాయి విన్నారుగా ఇటు పైన నోరెత్తారా ఈ టేపు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పగిస్తాను అనవసరంగా ఒకరి మీదకి తగాదాకిపోయి తిట్టడం కూడా నేరమని తెలుసా మీకు మీరు అలాంటి రకమని చుట్టుపక్కల వారందరి చేత కూడా సాక్ష్యం ఇప్పిస్తాను మిమ్మల్ని కటకటాల వెనక్కి తోయిస్తాను జాగ్రత్త ఉరిమి చూస్తూ కంగుమనే కంఠంతో అన్నది సుజాత అంతే గప్చుప్ సుజాత ఆ ఇంట్లో ఉన్నంతకాలం వరమ్మ గొంతు మరి వినిపించలేదు ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి